హాయ్ అండి అందరికీ. టుడే మన రెసిపీ pudina chutney. ఈ chutney ని అన్నంలోనైనా చపాతీలోనైనా ఈవెన్ టిఫిన్స్లోనైనా చాలా కమ్మగా తినేసేయచ్చండి. ఈ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. Welcome back to our channel Telangana food corner. So నేను 3 నుంచి 4 కట్టల పుదీనాని ఇలాగ ఆకుల కింద కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని అందులో 20 గ్రామ్స్ పల్లీలను ఇలాగ బాగా డ్రై రోస్ట్ చేసి పక్కన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే అదే కడాయిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్లను ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత మనం 150 గ్రామ్స్ వరకు ఇలాగ పచ్చిమిరపకాయల్ని కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిపోయిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిగడ్డలని, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్టు, 2 మీడియం సైజ్ టమాటాలను ఇలాగ ముక్కలు కింద కట్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగ బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, నేను 2-3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. టమాటాలు కాస్త ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మరొక 5 నిమిషాలు బాగా ఉడికించుకొని టమాటా పైన తోలు ఈజీగా ఊడి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటాలు బాగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత పుదీనాను యాడ్ చేసుకోండి. ఇందులో మీరు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని, అలాగే 2 నుంచి 3 ఎల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. చూడండి, పుదీనాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసింది కదా. మరొక 2 నిమిషాలు పుదీనాలోని వాటర్ వచ్చిన వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు మరొక 2-3 మినిట్స్ బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడకబెట్టేసుకోండి. చూడండి, టమాటాలు పుదీనాను అన్నీ సాఫ్ట్గా మగ్గాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న పల్లీలను మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి గ్రైండ్ చేసుకోవడం కోసం. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న టమాటా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ మిక్సర్ జార్లోకి వేసుకోండి. కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తని పేస్ట్ లాగా కాదు. మనం రోల్లో దంచినప్పుడు ఎలా అయితే కోర్స్గా వస్తుందో అంత నార్మల్గా, అంటే కచ్చపచ్చగా దంచుకుంటేనే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది అన్నమాట. చూడండి, ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో మనకు తెలియాలన్నమాట. ఆ పుదీనా ఆ పచ్చిమిరపకాయలు తెలిస్తేనే ఈ పచ్చడి చాలా బాగుంటుంది.
ఇలాగ చేసుకున్న దాన్ని వేరొక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలాగ పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఈజీ ఈజీ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీని అన్నంలోనైనా చపాతీలోనైనా చాలా కమ్మగా తినేసేయచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కమెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న